Welcome to G nine news Telugu. నా పేరు జయరాం. ఉచిత గ్యాస్ సిలిండర్లపై కసరత్తు. ఆంధ్రప్రదేశ్ మహిళలకు ఏడాదికి మూడు ఉచిత సిలిండర్లు ఇచ్చే అంశంపై ప్రభుత్వం దృష్టి సారించింది. రాష్ట్రంలో ఒకటి పాయింట్ మూడు సున్నా కోట్ల తెల్ల రేషన్ కార్డులు ఉండగా అందులో దీపం పథకానికి అర్హులైన వారిని గుర్తించేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఒక ఇంట్లో ఒకనికి మించి గ్యాస్ కనెక్షన్ ఉంటే పథకం అందదని తెలుస్తోంది. కరెంటు బిల్స్, ఆధార్తో లింక్ అయిన ఫోన్ నంబర్, చిరునామా, ధృవీకరణ పత్రాలను పరిశీలించి అర్హులను గుర్తిస్తారని సమాచారం. మొదలైన పెన్షన్ల పంపిణీ. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉదయం ఆరు గంటల నుంచి పెన్షన్ల పంపిణీ మొదలైంది. రాష్ట్ర వ్యాప్తంగా అరవై నాలుగు పాయింట్ ఎనిమిది రెండు లక్షల మందికి సచివాలయ సిబ్బంది, ఎమ్మెల్యేలు, ఇతర అధికారులు పంపిణీ చేస్తున్నారు. ఇవాళ సాయంత్రం నైంటీ సిక్స్ పర్సెంట్ పంపిణీ పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. మృతులు, వితంతువులకు నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకు ఆరు వేలు, దీర్ఘకాలిక లేదా క్రానిక్ జబ్బులు ఉన్న వారికి పదివేలు, పూర్తిగా మంచానికి పరిమితమైన వారికి పదిహేను వేల రూపాయలు పెన్షన్ అందిస్తున్నారు. సెప్టెంబర్ ఒకటి నుంచి పశుగణన. వివరాల్లోకి వెళ్తే, దేశంలోని రైతుల ఆదాయం రెట్టింపు చేసేలా కేంద్రం శ్రీకారం చుట్టిందని పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ విపి సింగ్ తెలిపారు. ఇందులో భాగంగా సెప్టెంబర్ ఒకటి నుంచి నాలుగు నెలల పాటు పశుగణన చేపట్టనున్నట్లు వెల్లడించారు. దేశంలోని దాదాపు ఆరు పాయింట్ ఆరు లక్షల గ్రామాల్లో ముప్పై కోట్ల పశు పెంపకందారుల నుంచి వివరాలు సేకరిస్తామని చెప్పారు. పశు రంగాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. సీఎం చంద్రబాబు దృష్టికి ఏలూరు బాలిక సమస్య. ఓ బాలిక కష్టాన్ని ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లారు. ఏలూరులోని కొత్తపేటకు చెందిన పద్నాలుగు ఏళ్ల బాలిక ఎం జ్ఞానేశ్వరి లివర్ సంబంధిత వ్యాధితో బాధపడుతుంది. లివర్ మార్పిడి ఆపరేషన్ అవసరమని వైద్యులు సూచించారు. దీంతో ఆ బాలిక కుటుంబం ఎమ్మెల్యే చంటి దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన ఆయన సీఎం సహాయ నిధిని అందించాలని చంద్రబాబును కోరారు. గూడెంలో వర్షం. జంగారెడ్డిగూడెం పట్టణంలో గురువారం తెల్లవారుజాము నుంచి మోస్తరు వర్షం కురుస్తుంది. దీంతో ఉదయాన్నే పాఠశాలలకు వెళ్లే చిన్నారులు, ప్రజలు ఇబ్బందులకు తప్పడం లేదు. వెళ్లే చోట్ల రహదారులు బురదమయంగా మారాయి. కొన్ని చోట్ల వర్షపు నీరు నిలిచిపోవడంతో వాహన రాకపోకలకు ఇబ్బంది పడుతున్నారు. ఏలూరు జిల్లా భార్యలను కాపురానికి పంపాలని అల్లుల నిరసన. తమ భార్యలను కాపురానికి పంపించాలంటూ ఏలూరులో తోడి అల్లులు ఆందోళనకు దిగారు. ఏలూరుకు చెందిన రామానుజ శ్రీనివాస అయ్యంగార్ కుమార్తెలను మేము పెళ్లి చేసుకున్నాం. వాళ్ళిద్దరూ ఉద్యోగాలు చేస్తున్నారు. కుమార్తెల జీతాలతో మా అత్తింటి ఫ్యామిలీ జీవనం గడుపుతుంది. అందుకే వాళ్ళను మాతో పంపించట్లేదు. ఇదే విషయమై మేము అడుగుతుంటే రివర్స్ కేసు పెడతామంటూ బెదిరిస్తున్నారని పవన్, శేషసాయి కలెక్టర్ ఎదుట వాపోయారు.